గంజాయి మత్తులో జోగుతున్న మైనర్ విద్యార్థులు, చాప కింద నీరులా మదనపల్లిలో విస్తరిస్తున్న గంజాయి మత్తు పదార్థాల వ్యాపారం పట్టించుకోని పోలీసుల యంత్రాంగం, చెడుదారులలో యువత. లూయిస్ బ్రెయిలీ 215వ జయంతి వేడుకల నిర్వహణ కోసం నక్షత్ర వికలాంగుల సేవా సమితికి 10,000 రూపాయల ఆర్థిక సాయం చేసిన కృష్ణారెడ్డి సిద్ధార్థ విద్యా సంస్థల చైర్మన్. తెలుగుదేశం అధినేత చంద్రబాబుకు బెంగళూరు ఎయిర్పోర్టులో ఘన స్వాగతం పలికిన మదనపల్లి తెదేపా నేత మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా. 2024 ఎన్నికలలో మదనపల్లిలో తెదేపా జెండా ఎగురవేస్తామన్న మాజీ ఎమ్మెల్యే. పీటీఎం మండలం బూర్లపల్లిలో పర్యటించిన యువ పారిశ్రామికవేత్త తెలుగుదేశం పార్టీ నాయకులు దాసరిపల్లి జయచంద్రారెడ్డి రామ మందిరం నిర్మాణం కోసం 5 లక్షల విరాళం అందించి దాతృత్వం చాటుకున్న జయరామిరెడ్డి.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లిలో గత 2 సంవత్సరాలుగా గంజాయి నాటుసారా వ్యాపారాలు విచ్చలవిడిగా సాగుతున్నాయి. నాటుసారా గంజాయి నియంత్రణ కోసం ప్రభుత్వం నియమించిన సెబ్ అధికారులు, పోలీసుల వ్యవస్థల మధ్య సమన్వయ లోపంతో గంజాయి నాటుసారా వ్యాపారం విచ్చలవిడిగా సాగుతున్నట్లు పలువురు బహిరంగానే చర్చించుకుంటున్నారు.
గురువారం రెడ్డీస్ కాలనీ ఎక్స్టెన్షన్ సరస్వతి నగర్ సమీపంలోని కానుక చెట్టు వద్ద 15-16 సంవత్సరాల వయసున్న 10 మంది యువకులు గంజాయి సేవిస్తూ మీడియా కంటపడ్డారు. స్థానికుల సమాచారంతో సంఘటనా స్థలానికి చేరుకున్న మీడియా ప్రతినిధులను చూసి యువకులు పరుగులు తీశారు. గంజాయి సేవించేందుకు యువకులు కళాశాలను సైతం ఎగ్గొట్టి గంజాయి మత్తులో జోగుతున్నట్లు ఈ సంఘటనను పరిశీలిస్తే అర్థమవుతుంది. ఇదే విషయంగా స్థానికులు మీడియాతో మాట్లాడుతూ గత కొద్ది రోజులుగా ఈ ప్రాంతంలో యువకులు గుంపుగా చేరి అల్లర్లు చేస్తున్నారని ప్రశ్నిస్తే మాపై తిరుగుబాటు చేసి దౌర్జన్యానికి పాల్పడుతూ ఉండడంతో మేము పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు చర్యలు చేపట్టి ఇలాంటి సంఘటనలు జరగకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని కోరారు.
జగన్ కాలనీ మాకు భయం అవుతుంది. చుట్టుపక్కల పిల్లోళ్ళు వచ్చి బీడీలు, సిగరెట్లు, మందు బంగాకు తాగుతా ఉండారు. కొంచెం వాళ్ళకి భయం పెట్టండి.
ఇక డీటెయిల్స్ చూస్తే కృష్ణానగర్ లోని పార్టీ కార్యాలయం నుండి ర్యాలీగా బయలుదేరి బెంగళూరు బస్టాండ్ కు చేరుకొని ఇందిరాగాంధీ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి పార్టీ స్థాపన చిహ్నాన్ని రాష్ట్రం జెండా ఎగురవేసి ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో మదనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ నాయకులు రెడ్డి సాహెబ్, రాష్ట్ర మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు బాషా, జిల్లా జనరల్ సెక్రటరీ వెంకటరమణ, సెక్రటరీ చలపతి, మండల రూరల్ అధ్యక్షులు సురేందర్ రెడ్డి, పట్టణ మైనార్టీ నాయకులు Mahaboob Peer, Madanapalle media coordinator Mohammed Rafi, Paleti ST cell నాయకులు పి సోమశేఖర్, ఎస్సీ సెల్ జిల్లా ఉపాధ్యక్షులు రవీంద్ర, మొహమ్మద్ అలీ, యూత్ కాంగ్రెస్ నాయకులు కాసిం, శరత్ కుమార్ రెడ్డి, మైనార్టీ నాయకులు సమీర్, నిమ్మనపల్లి బీసీ నాయకులు ఆర్ నాగరాజు, మహిళా నాయకురాలు ఈశ్వరమ్మ, పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
నువ్వు తీనా, నువ్వు పక్కకు రానా?
అందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ 139వ స్థాపన దినం. భారతదేశంలో భారతదేశ సుభిక్షంగా ఉండాలనే కోరికతో, భారతదేశం బాగుండాలనే లక్ష్యంతో 1985లో దాదాపు 139 సంవత్సరాలకు ముందు భారతదేశ ప్రజల కోసం, భారత అభ్యున్నతి కోసం కాంగ్రెస్ పార్టీగా స్థాపించబడిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దేశ ప్రజల సౌభాగ్యతే లక్ష్యంగా, దేశ ప్రజల అభ్యున్నతే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం చెందినప్పటి నుంచి ఇప్పటి వరకు నిర్విరామంగా కృషి చేస్తూ భారత ప్రజల కోసం, భారతదేశ అభివృద్ధి కోసం, ప్రపంచ పటంలో భారత ఖ్యాతి కోసం లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీకి ఎంతో మంది అధ్యక్షులు, ఎంతో మంది నాయకులు, కార్యకర్తలు, భారతావనిలో పుట్టి పెరిగిన మహామహులు, గొప్ప వ్యక్తులు చాలా మంది పనిచేశారు. భారతదేశం ఇంతవరకు ఇంత అభివృద్ధి చెందిందంటే దానికి ఏకైక కారణం కాంగ్రెస్ పార్టీ. 1985 నుంచి స్వతంత్రం వచ్చే వరకు, స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశ అభివృద్ధి కొరకు భారతదేశం ఏ విధంగా ముందుకు పోవాలో ఆర్థికంగా, సామాజిక పరంగా, వైజ్ఞానిక పరంగా ప్రతి ఒక్క విషయంలోనూ కాంగ్రెస్ పార్టీ ద్వారా భారతదేశం ఎంతో పురోభివృద్ధి చెందింది. అందులో భాగంగానే స్వతంత్రానికి ముందు, స్వాతంత్రం కోసం, స్వతంత్రం తర్వాత భారతావనికి రాజ్యాంగం కోసం, రాజ్యాంగం తీసుకున్న తర్వాత ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, దాని తర్వాత ప్రజల అభ్యున్నతి కోసం అడుగడుగున ప్రతి విషయంలోన కాంగ్రెస్ పార్టీ భారతావని కోసం నిర్విరామంగా కృషి చేసింది. అలాంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మరొక్కసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చి భారతావనిని మరొకసారి అధికారంలోకి వచ్చి మన భారతదేశాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లాలని యావత్ భారత ప్రజలందరూ ముక్తకంఠంగా కోరుకుంటున్నారు. రాబోయే 24లో కాంగ్రెస్ పార్టీ మరీ ముందుకు వస్తుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కూడా 24లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. ఇప్పుడున్న పాలక ప్రతిపక్షాలు ప్రజలను విస్మరించి ప్రజల అభివృద్ధి కాకుండా ప్రజల ఓటు కోసం మాత్రమే వాళ్ళు పనిచేస్తూ ఇంతవరకు వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రజలను మోసగిస్తూ వచ్చారు. కానీ దాన్ని కంప్లీట్గా తుడిచేసి కాంగ్రెస్ పార్టీ ప్రజాభ్యున్నతి కోసం, ప్రజల అభివృద్ధి కోసం పాటుపడుతూ రాబో రోజుల్లో 24లోనే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారం కోసం లక్ష్యంగా పెట్టుకొని కేంద్రం కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పెద్దలు పనిచేస్తూ వస్తున్నారు. ఇదే విధంగా 24లో రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ ద్వారా భారతదేశాన్ని సుభిక్ష స్థానంలో నిలపడానికి మరొకసారి కృషి చేస్తూ దీన్ని ఎల్లప్పుడూ భారతదేశానికి దిశాదిశ కాంగ్రెస్ పార్టీనే ముందు, ఇప్పుడు, ఇంకెప్పుడు, ఎల్లప్పుడూ కూడా కేవలం కాంగ్రెస్ పార్టీనే భారతదేశానికి దిశానిర్దేశం చేస్తుంది, భారతదేశ అభ్యున్నతికి పాటుపడుతుందని ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
तमाम को मेरे तरफ से सलाम अर्ज है। मैं ये बात अर्ज करना चाहता हूँ कि आज 130 पर 9वां साल जो कांग्रेस की पार्टी आई है, सोचने की बात है। जब ब्रिटिश का दौर था, अंग्रेजों का दौर था, उन्होंने हम पर जुल्म जोरी करते थे, गुलामों की तरह रखे थे और कई मुसलमानों को जेलों के हवाले करे थे, कई मुसलमानों पर जुल्म जारी चल रहा था। इस वास्ते कांग्रेस पार्टी ने उस वक्त इन तमाम लोगों को भगाकर आज़ादी 129 पर 9 साल हो चुके कि हिंदुस्तान को अपने कब्जे में लिया गया। यहाँ तक कि हिंदुस्तान में जो इसके पहले जो बुलाया जाता था गोल्ड बर्ड के नाम से बुलाया जाता था, यानी हिंदुस्तान को सोने की चिड़िया कहा जाता था, तो वो सोने की चिड़िया को जितना ले जाना था पूरा बर्बाद और तबाह कर कर अंग्रेजों ने छीन लिया था और बर्बाद कर दिया था। आखिरकार कुछ भी बाकी नहीं था। तो फिर शुरू से लेकर आज तक 130 पर के कांग्रेस वालों ने जितने कंपनियां लाए, जितने डेवलपमेंट किया, ये कांग्रेस पार्टी है। और दूसरी बात यह है कि आज जो बीजेपी है वही कांग्रेस पार्टी की है, उसी में से निकली हुई बीजेपी पार्टी बनाया गया। आज जो टीडीपी है वही भी कांग्रेस पार्टी से आई हुई है। आज YSRCP जो डुप्लीकेट जो कांग्रेस है वो भी YSR Congress में आई है। ये तमाम कांग्रेस से निकले हुए हैं, ये तमाम कांग्रेस के सदक़े में जिए हैं, ये तमाम कांग्रेस के पार्टियों में से निकल कर अपनी हुकूमत चला रहे हैं। लेकिन शर्त यह है कि आज फिर हिंदुस्तान में कांग्रेस का बोलबाला होगा। फिर 2020 पर 4 राहुल गांधी प्राइम मिनिस्टर बनेंगे और यहाँ आंध्र प्रदेश में भी यहाँ पर जो है सीएम कांग्रेस का ही होगा और कांग्रेस का बोलबाला होगा। ये तो मैं अर्ज कर रहा हूँ कि फख्र से कर रहा हूँ, तमाम लोगों को इकट्ठा होना चाहिए। हम कांग्रेस को आगे लेकर चलेंगे, कांग्रेस के साथ साथ चलेंगे।
నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ 139వ సంవత్సరం ఆవిర్భావ సంవత్సరం సందర్భంగా ఈరోజు మదనపల్లిలో ఒక ప్రఖ్యాతగాంచిన మదనపల్లికి ఒక సుముఖమైన స్థానం కల్పించింది ఈ మదనపల్లి. అది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఏదైతే అస్సం గుర్తు ఏదైతే ఉందో అది కాంగ్రెస్ పార్టీ ఇక్కడనే ఆనాడు ఇందిరమ్మ గారు ప్రమోట్ చేయడం జరిగింది. అదేవిధంగా నేను రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఆవిర్భావం అయ్యిందంటే, ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఈ దేశ ప్రజలను బ్రిటిష్ వారు ఊచ కూత కోస్తూ వాళ్ళ బానిసల బతుకుల కింద మనం బ్రతకూడదని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా మనం స్వతంత్రం తెచ్చుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఒక ఐక్యతగా ఒక ఉమ్మడిగా ఉండాలని చెప్పి ఒక వ్యవస్థను తయారు చేసి ఆ వ్యవస్థతో కాంగ్రెస్ పార్టీ అనే పేరు పెట్టుకొని అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కలుపుకొని దేశ స్వాతంత్రం కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఆ రోజు ఏదైతే ఉందో ఏ లక్ష్య సాధితం చేశారో అదే విధంగా కాంగ్రెస్ పార్టీతో ఈ దేశానికి స్వతంత్రం తెచ్చారు ఆ రోజున. ఈ రోజున కాంగ్రెస్ పార్టీ అదే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు నడుస్తున్న దేశ రాజకీయాలు చూస్తుంటే మరో ఉద్యమం మొదలు పెట్టకపోతే ఈ దేశంలో ఉన్న మైనార్టీలు కానీ, క్రిస్టియన్లు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, దళితులు కానీ అందరినీ విడదీసి పాలిస్తున్న ఈ ప్రభుత్వాలను ఎండగట్టేదానికి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పూనుకోవాలి. ఇది మరో ఉద్యమానికి శ్రీకారం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్.
మహిళలకు ఉచిత బస్ సౌకర్యం వల్ల ఆటో రంగం కుదేలు అవుతుంది. ఆంధ్రప్రదేశ్లోని 10 లక్షల ఆటో కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాల్సి ఉంటుంది. అనాలోచిత మహిళా ఉచిత బస్ కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తూ ఆటో జేఏసీ కార్యాచరణకు శ్రీకారం. ఆటో యూనియన్ జేఏసీకి మద్దతు ప్రకటించిన వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు పులి శ్రీనివాసులు.
మదనపల్లి ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించిన ఆటో జేఏసీ నాయకులకు మద్దతు ప్రకటించిన పలు ప్రజా సంఘాలు, కుల సంఘాలు, రాజకీయ పార్టీలు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ నాయకులు బి శ్రీరాములు, రెడ్డి భాష, గంగులప్ప, రెడ్డప్ప, వాల్మీకి సంఘం అధ్యక్షులు పులి శ్రీనివాసులు, సిపిఎం శ్రీనివాసులు, సిపిఐ కృష్ణప్ప పెద్ద సంఖ్యలో ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన యూనియన్ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మహిళలకు సంక్రాంతి కానుకగా మహిళా ఉచిత బస్సు సౌకర్యాన్ని ప్రవేశపెట్టడంతో 10 లక్షల ఆటో కుటుంబాలతో పాటు అనుసంధాన రంగాలు, puncture, spare parts, mechanics, seat covers కుట్టేవారు, painters, మిగిలిన అనేక మంది తమ ఉపాధిని కోల్పోతారని ప్రభుత్వం దీనిని దృష్టిలో ఉంచుకొని ఆటో కుటుంబాలతో పాటు అనుసంధాన రంగాలను కూడా ఆదుకోవాలని, రాష్ట్ర ప్రభుత్వం ఆటో కుటుంబాలకు స్పష్టమైన హామీలు ఇవ్వాలని, లేని పక్షంలో ఆటో యూనియన్ జేఏసీ ఆధ్వర్యంలో తీసుకునే నిర్ణయాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని వాల్మీకి సంఘం అధ్యక్షుడు పులి శ్రీనివాసులు హెచ్చరించారు. తక్షణమే స్పష్టమైన ప్రకటనతో అందరి ఆమోదయోగ్యంతో జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు తీసుకోవాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కుటుంబాలకు మద్దతుగా ఆటో జేఏసీ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలను త్వరలో నిర్ణయిస్తుందని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేశారు.
తెరపైకి తేనందున ఈరోజు వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. 1956లో నీలం సంజీవరెడ్డి చేసినటువంటి ఈ ద్రోహానికి 67 ఏళ్లుగా వాల్మీకులు అనేక ఇబ్బందులు పడుతూ వచ్చినటువంటి నాయకులందరి దగ్గర పోయి మా సమస్యలు తెలియజేయడం జరిగింది. కాంగ్రెస్, బీజేపీ, తెలుగుదేశం, వైసీపీ ప్రతి ఒక్క నాయకులు వాల్మీకుల 70 లక్షల మంది వాల్మీకులను ఓట్ బ్యాంకుగానే చూసి ఎలక్షన్లప్పుడు మాత్రం అనేక హామీలు ఇస్తూ వాల్మీకులకు ఎలాంటి హామీలు కూడా నెరవేర్చుకోకుండా ఈరోజు వాల్మీకి ద్రోహులుగా ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా మిగలడం జరిగింది. కాబట్టి ఈ కాంగ్రెస్, బీజేపీ, తెలుగుదేశం, వైసీపీ నాయకులందరూ వాల్మీకుల ఓట్లు అడిగే నైతిక అర్హత మీరు కోల్పోయినారు. కాబట్టి మేమే వాల్మీకులే గత కొన్ని సంవత్సరాలుగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ మేధావులందరితో అనేక సమావేశాలు, సభలు నిర్వహించడం జరిగింది. వాళ్ళందరి మద్దతును కూడగట్టుకోవడం జరిగింది. రాబోయే ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్లో అందరి సహాయ సహకారాలతో, అందరి ఆమోదయోగ్యంతో 175 ఎమ్మెల్యే స్థానాలు, 25 ఎంపీ స్థానాలలో రాబోయే రోజుల్లో 90% ఉన్నటువంటి మా సామాజిక వర్గాలన్నీ కూడా వాళ్ళందరినీ కూడా కలుపుకుంటూ ఈరోజు ఇండిపెండెంట్గా రాబోయే రోజుల్లో క్యాండిడేట్ను డిక్లేర్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ఈ రాజకీయ నాయకులందరికీ మా 90% మంది వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కళ్ళు తెరచడం జరిగింది. కాబట్టి మీ ఆటలు నేటితో కట్టని చెప్పి ఈ విధంగా హెచ్చరిస్తున్నాము. కాబట్టి రాబోయే రోజుల్లో మిమ్మల్ని అందరినీ ఓడించి, మిమ్మల్ని ద్రోహులుగా చిత్రీకరించినాము కాబట్టి మిమ్మల్ని ఓడించి ఇంటికే పరిమితం చేస్తామని చెప్పి వాల్మీకి.
సరే తప్ప హామీలు ప్రతి ఎవ్వరు ఏ రాజకీయ నాయకులు కూడా నెరవేర్చడం లేదు. మన వాల్మీకులంతా ఐక్యతగా ఉండి మనం కోల్పోయిన ఎస్టీ జాబితా వచ్చేంత వరకు ప్రతి ఒక్కరూ వాల్మీకులంతా ఒకటిగా ఉంటామని చేయి చేయి కలిపి ఏ అసెంబ్లీ ముట్టడి అయినా ప్రతి ఒక్కరూ చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాము. మనము రాబోయే రోజుల్లో మన భావితరాలు బాగుండాలంటే, మన బిడ్డలు బాగుండాలంటే మనం ప్రతి ఒక్కరూ వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కింద వచ్చి వాల్మీకులంతా ఐక్యతగా ఉండి ఏ కార్యక్రమమైనా మొదలు పెట్టేప్పటి నుంచి ముగింపు వరకు మనం ఎస్టీ సాధన చేసుకునేంత వరకు వాల్మీకులంతా ఐక్యతగా ఉండి పోరాడి ఈ సభ విజయం చేయాలని, మన భావితరాల భవిష్యత్తు కోసం ఏ రాజకీయ వాళ్ళకి మనం పొత్తులు కాదని మనం వాల్మీకులు 70 లక్షలు ఉన్న వాల్మీకులు ఒక్కటిగా నిలబడి ఎమ్మెల్యే కానించి ఎంపీలు కానించి మనమే నిలబడి మన ఓట్లు మనమే వేసుకొని రాజకీయ నాయకులకంతా బుద్ధి చెప్తామని మరోసారి తెలియజేయడం అనేది. గతంలో చంద్రబాబు నాయుడు అయితేనేమి, ఈ సంవత్సరంలో ఇప్పుడు ఈ 5 ఏళ్లలో మనకు వచ్చిన జగన్ ప్రభుత్వం మొట్టమొదటిగా వాల్మీకులకు అది చేస్తాను, ఇది చేస్తాను, ఎస్టీ జాబితాలో చేస్తానని ఉండే 8 జిల్లాలు కూడా చీల్చి 4 జిల్లాలు ఏమో మనము మీకు ఎస్టీ సాధన ఇస్తానని చెప్పి ఆ 4 జిల్లాలు కూడా ఊసి ఇచ్చి పాపాన్ని పోలేదు ఈ పాపాత్ముడు. ఈ పాపాత్ములకంతా వచ్చే ఎలక్షన్ లోపల బుద్ధి చెప్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాము. నాడు ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ నుంచి ఇప్పుడున్న వైసీపీ నుంచి ప్రతి ఒక్కరూ మన వాల్మీకి ద్రోహులని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం చేస్తూ జై వాల్మీకి,
జై వాల్మీకి, జై వాల్మీకి.
జై.